Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు ఆలు ఫ్రై చేసుకుందామండి. బంగాళదుంప ఉడికించి ఫ్రై చేస్తాం కదా, ఆ ఫ్రై చేసుకుందామండి. దానికోసం అయితే బంగాళదుంపలు కడుక్కొని కొద్దిగా ఇలా అంటే పెద్దవైనా చిన్నవైనా మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకుందామండి. ఓకేనండి, అన్నీ ఇలా కట్ చేసుకొని ఉడికించుకుందామండి. అంటే ఎప్పుడు పచ్చి ముక్కల ఫ్రైయే కాకుండా అలాగే మసాలా వేసి కర్రీ కాకుండా ఇలా ఉడికించి ఫ్రై చేసుకుందాం అండి. ఈ ఈ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుందాం అండి. ఓకేనండి, అవి ఉడికేలోగా మనం ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకుందామండి. ఓకేనండి, ఈ ఫ్రైకి మనం నిలువుగా ఇలా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ ఉడికించుకున్న ఈ వేపుల్లోకి ఇలా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇది దోశకు కూడా పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ పలుకులు అండి, వెల్లుల్లిపాయ పలుకులు. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క కట్ చేసి పెట్టుకుందాం. ఓకేనండి, మనం ముందుగా పెట్టుకున్నాం కదా, దుంపలు ఉడికిపోయలేదు అంటే కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే ఉడికిపోతాయండి. కానీ ఇంకా తక్కువే కదా అని నేను ఇలా గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇలా చూసారా, నైఫ్ గుచ్చగానే సో ఉడికిపోయండి. వీటిని మనం దించేసుకొని వాటర్ వంచేసి ఒలిచేసుకునేలోగా అవి దుంపలు చల్లారేలోగా మనం ఒక కళాయి పెట్టుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం అండి. ఓకేనండి, కళాయి హీట్ ఎక్కింది కదా, ఒక two spoons two table spoon అంత ఆయిల్ వేసుకుందామని మనం ఫ్రై ఫ్రై కదండి, కొంచెం అంటే తక్కువే పడుతుంది, కావాలనుకుంటే మన ఇష్టం ఎక్కువ వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఓకేనండి, పోపు వేగుతుంది కదా, ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. అలాగే నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకున్నాను.
ఇదంతా కూడా బాగా వేయించుకుందామండి. ఆనియన్స్ కూడా కొంచెం వేగితే మనకి బంగాళాదుంప వేపుడు కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇది సింపుల్ ప్రాసెసే, తక్కువ టైంలో మనం లంచ్ బాక్స్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు పిల్లలకి. ఓకేనండి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకేనండి, ఆనియన్స్ వేగిపోయాయి కదా మన పోపు అంతా కూడా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకున్నామండి. అలాగే ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కొద్దిగా కారం కూడా, స్పూనంత కారం కూడా వేసుకోండి. ఇది కాశ్మీరీ కారం, లైట్గా కలర్ కోసం. అలాగే కొద్దిగా మళ్ళీ ధనియాల పౌడర్ కూడా అండి, ఒక పావు స్పూన్ అంతా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు అంతా జీరా పౌడర్, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాం. ఫైనల్గా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం అండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం అండి. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా కూడా మనం బాగా ఆలు అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ముక్కకంతా ఉప్పు మన కారం అంతా కూడా పట్టాలి కదండి. సో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. ఓకే ఓకేనండి, ఒక ఐదు నిమిషాలు అయింది కదా, మనం ఒకసారి చూద్దామండి. ఇది అంటే మనం కారం వేయకుండా అయితే దోశలో కూడా పెట్టుకోవచ్చండి. మసాలా దోశ వేస్తాం కదా, ఆనియన్ దోశ, అలాంటప్పుడు చాలా బాగుంటుందండి. సో పిల్లలకి కూడా, చిన్నపిల్లలు కూడా తినే తినేయచ్చు, అంత కారం ఉండదు కదండి స్పైసీగా. మనం దీన్ని అయితే సైడ్ డిష్గా చక్కగా రైస్లో సాంబారు రసం పెట్టుకొని ఈ ఆలు ఫ్రై పెట్టుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ ఫెస్టివల్స్కి అంటే పండగలకైతే మేము ఇదే చేస్తామండి. కొబ్బరి పచ్చడి, ఈ ఆలు ఫ్రై ఇలాంటివే చేస్తాం. పండగలు ఏమైనా మన హిందూ పండగలు వస్తాయి కదా, ఉగాది, సంక్రాంతి, అలాంటి ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా డెఫినెట్గా కంపల్సరీ ఈ ఆలు ఫ్రై అయితే చేస్తామండి. ఓకేనండి, అయిపోయింది. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఓకేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే బంగాళదుంప వేపుడు పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా అయిపోద్దండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఏముందండి, ఉడికించుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.